JLTV7 news కి స్వాగతం. జీహెచ్ఎంసీలో రాంకీ సంస్థ వారు మరోమారు స్వచ్ఛ ఆటో టిప్పర్స్ రిక్షా డ్రైవర్స్ కార్మికులపై రౌడీజం దౌర్జన్యాలకు పాల్పడడంతో కార్మికులు నేతలు ధర్నా చేశారు. పెద్దపేట రాంకీ సంస్థకు వ్యతిరేకంగా కార్మికులు నినాదాలతో హోరెత్తించారు. ఈ సంఘటన Kukatpally zone circle Ketlapur dumping yard వద్ద కార్మికులు ధర్నా చేయగా ఎక్కడికక్కడ రాంకీ సంస్థ చెందిన వాహనాలు కార్మికుల టిప్పర్ నిలిచిపోయాయి. కెత్లాపూర్ డంపింగ్ యార్డ్ వద్ద రాంకీ సంస్థ వారు రౌడీజం దౌర్జన్యానికి పాల్పడడంతో చిలికి చిలికి గాలి వానగా మారడం greater Hyderabad Swachh auto tippers rickshaw drivers union JAC chairman Ettari Gopi, Rangaswamy, Balu, Gannu Kumar తదితర నేతలు కార్మికులు ధర్నాకు ఉపక్రమించారు. పరిస్థితులు చేయిదాటిపోతుండటంతో రాంకీ సంస్థ కూకట్పల్లి సర్కిల్ ఇన్ఛార్జ్ రవికుమార్ నాయక్ తదితరులు రంగంలోకి దిగగా చైర్మన్ ఎత్తరి గోపి పలువురు నేతలతో చర్చలు జరిగాయి. ఏదేమైనా రాంకీ సంస్థ చేస్తున్న రౌడీయిజం దౌర్జన్యాలపై మా పోరాటం కొనసాగిస్తామని, కమర్షియల్ ఏరియాల రాంకీ వ్యవస్థ మీద పెద్ద ఎత్తున పోరాటానికి పూనుకుంటామని ఈ సందర్భంగా చైర్మన్ ఎత్తరి గోపి హెచ్చరించారు. రాంకీ వ్యవస్థ కమర్షియల్ ఏరియాల్లో స్వచ్ఛ ఆటో కార్మికుల పొట్టకొట్టడం, రాంకీ సంస్థ కమర్షియల్ అగ్రిమెంట్ వెంటనే విరమించుకుని ఎన్నో సంవత్సరాలుగా పనిచేస్తున్న స్వచ్ఛ ఆటో కార్మికులకే యథావిధిగా ఇవ్వాలని telangana ప్రభుత్వాన్ని కోరుతున్నామని గోపి మీడియా ప్రతినిధులతో పలు ఆసక్తికర విషయాలు వెల్లడించారు. ముఖ్యమంత్రి అనుముల రేవంత్ రెడ్డి మా కార్మికులు ఎదుర్కొంటున్న సమస్యలు సత్వరమే పరిష్కరించాలని ఆయన విజ్ఞప్తి చేశారు.
వెళ్ళలేదు, మా కార్మికులు వద్దన్నారు, ఊరుకున్నా నేను.
మిగతా సర్కిల్ వాళ్ళు ఎవ్వరు వెళ్ళలే. మేము
నాకంత డీటెయిల్ తెలియదు, నాకు ఎంత తెలిసింది నేను చెప్తున్నా. అప్పుడు మీరు అగ్రిమెంట్ లో పోలేదా?
నేను కూడా అదే చెప్తున్నాను సార్. లేదు లేదు,
నేను పోలేదు, నా సంతకం లేదు.
పోవచ్చు కదా అన్న, పోకన్నా పోవచ్చు కదా నువ్వు.
మా కార్మికులు పోవచ్చు అంటే మా కార్మికులు వద్దన్నారు, మాది మేము చేసుకుంటున్నాం.
ఎందుకు తప్పేముంది? నీకు లాస్ అయితే కాదు కదా, వేరే వాళ్ళు అందరూ చూస్తున్నారు.
నేనేమంటున్నా, మీకు ఏమన్నా అగ్రిమెంట్లు కావాలంటే డైరెక్ట్ పోయి చేసుకోండి. డైరెక్ట్ సీజ్ చేయి, కమిషనర్ తీసుకెళ్లి హోటల్ సీజ్ చేసుకో.
సీజ్ చేసే మాటలే లేదు. ఎందుకంటే మీకు పని చేయడానికి ఇచ్చిండు బండి, ఎందుకు సీజ్ చేస్తారు చెప్పు?
మా చెత్త కార్మికులు ఎందుకు ఆపారు?
నీకు పని చేయడానికి ఇచ్చిండు కదా.
మాకెందుకు ఒత్తిడి చేస్తారు? అంటే మేము మాట్లాడలేము, మేము చెత్త పని చేస్తామనే కదా.
లేదు మీరు లేదు గోపి ఏది తప్పు చేస్తున్నావు? వాళ్ళు అగ్రిమెంట్ చేయడానికి రెడీ ఉన్నారు కదా జిహెచ్ఎంసీ వాళ్ళు మీతోని.
ఎవరు వాళ్ళు చేసుకుంటే చేసుకోమనండి, మాకేదో ఎలాంటిది వద్దు.
మీరు కూడా దాంట్లో రావచ్చు కదా.
మాకు వచ్చే బిల్లు ఏందో మేము 10 రూపాయలు సంవత్సరానికి 5,000 ఇచ్చే కాడ 8,000, 8,000 ఇచ్చే కాడ 10,000 అట్లా పెంచుకుంటూ పోతున్నాము.
గతంలో ఏం జరిగిందంటే గతంలో
మా బండ్లని ఈడ ఆపి మా మీద రౌడీజం చేసేది ఎక్కడిది?
రౌడీజం మాత్రం నేను ఒప్పుకోను.
ఇప్పుడు వాళ్ళిద్దరు చేసింది అదే.
లేదు
వాళ్ళు చేసిన పని అదే సార్.
గణేష్ అతను మా బండ్ల మీద దౌర్జన్యం చేసి బరాబర్ బండ్లు ఆపుతాం మేము, మాది డంపింగ్ ఇది మా కథ అని ఈ విధంగా ఏ విధంగా మాట్లాడతారు వాళ్ళు?
ఇప్పుడు
చేయరా కూర్చోటి లెవెల్.
2 నిమిషాలు కూర్చోలేకపోతున్నారు కదా సార్.
నేను అట్లా కాదు, మేము కూర్చోనికి రాలేదు, మేము కూర్చొని ధర్నా చేయడానికి రాలేదు బాబు.
లోకేష్ కుమార్ గారు ఉన్నప్పుడు మాకు చెప్పేయండి సార్. సార్ మీరు ధర్నా
అదే అదే అదే
నేను మీ ఏదో ప్రాబ్లం ఉంటే ఒక నిమిషం ఉండు, నేను చెప్పేది వింటావా?
చేయొద్దండి, మేము చేసుకుంటాం.
నేను చెప్పేది వింటావానా?
సరే సార్, ఇప్పుడు దీనికి ఏమంటారు మీరు చెప్పండి
అది అందుకే మిమ్మల్ని వచ్చి కలుస్తున్నాను కదా. నాకు ఈ మీటింగ్ ఉన్నా కూడా క్యాన్సిల్ అయింది. రాదా రాదా
సార్. మీరు కూర్చోండి, నేను క్లారిటీ చేసుకుని వస్తా.
రాను,
ఎవరు ఒకరిద్దరు కుమార్ నువ్వు వస్తాను.
నూరా నూరా
మీరు కూర్చోండి, మీరు అందరు కూర్చోండి. ఉండండి, ఆ మైకులు ఉండండి, పట్టుకొని కూర్చోండి. ఎవరు కానీ క్లారిటీ ఏది వస్తుందో అది మాట్లాడిన తర్వాత దీన్ని మాట్లాడుతున్నా, దూరం పోయి కాదు.
కొద్దిగా సైడ్ ఇచ్చేయండి, బండ్లు రానిపోయిన ఎందుకు బండికి దిగుతున్నారు?
మీడియా మిత్రులకు నమస్కారం. ఈరోజు కూకట్పల్లి జోన్ ఖైతలాపూర్ సర్కిల్లో స్వచ్ఛాట కార్మికుల మీద గూండాజం చేసుకుంటూ 3 రోజుల నుంచి బండ్లను ఆపుకుంటూ కార్మికులు చాలా ఇబ్బందికరం చేయడం జరిగింది. ఈరోజు అక్కడికి వెళ్లి ధర్నా చేయడం జరిగింది. అక్కడ ఉన్న రవికుమార్ నాయక్ గారు రావటము అందరు సర్ది చెప్పడం జరిగింది. స్వచ్ఛాట కార్మికులకు ఎవరికి కానీ రామ్కీ వాళ్ళు అగ్రిమెంట్ చేయలేదు, అది చేయలేదు, ఇది చేయలేదు అని ఆపితే మాత్రం ఊరుకునేది లేదనేసి మీడియా మిత్రుల తరఫున తెలపడం జరుగుతుంది. కాబట్టి గ్రేటర్ Hyderabad ఉన్న ఏ స్వచ్ఛాట కార్మికుడి మీద గిట్ట దౌర్జన్యం చేస్తే మాత్రము కార్మికులు మొత్తం ఏకం చేసి ఎంతవరకైనా పోరాటం చేస్తాము. Hyderabad మొత్తము బంధులు పిలుపునిచ్చి హెడ్ ఆఫీస్ ని ముట్టడి చేయడం జరుగుతుంది. జిహెచ్ఎంసీ ఆఫీస్ లో అధికారులు కూడా కళ్ళు తెరిచి రామ్కీ వాళ్ళు చేస్తున్న అరాచకాలని వెంటనే గుర్తించి వీళ్ళ మీద యాక్షన్ తీసుకోవాల్సిందిగా అన్ని జోన్ల అన్ని సర్కిల్ జిహెచ్ఎంసీ అధికారులకు తెలపడం జరుగుతుంది. కాబట్టి ఏ విధంగా అయితే బండ్లు వాళ్ళు అగ్రిమెంట్ చేసుకుంటే సరే, లేదని చెప్పేసి వాళ్ళ బండ్లను ఆపడం చేయటము, వారి మీద రౌడీజం చేయడం జరుగుతుంది. గ్రేటర్ Hyderabad స్వచ్ఛ ఆటో టిప్పర్ జేఏసీ చైర్మన్ గా ఇత్తరు గోపిగా ఈ రోజు మీడియా మిత్రుల తరఫున తెలపడం జరుగుతుంది. ఇదే విధంగా కార్మికుల మీద దౌర్జన్యం చేస్తే మాత్రం ఊరుకునేది లేదనేసి కూడా ప్రతి ఒక్కరు చెప్పడం జరుగుతుంది. ఈ రోజు కార్యక్రమానికి పాల్గొన్న రంగస్వామి గాని, గన్ను గాని, బాలు గాని, ఇంకా అక్కడ ఉన్న కూకట్పల్లి సంబంధించిన కార్మికులందరూ కూడా ఈ రోజు కైతలాపూర్ డంపింగ్ యార్డ్ కాడ ధర్నా చేయడం జరిగింది. ఇదే విధంగా జరిగితే మాత్రము చాలా పెద్ద మొత్తంలో గ్రేటర్ Hyderabad ఉన్న ముఖ్యమైన నాయకులందరూ కలిసికట్టుగా ఉండి రామ్కీ వ్యవస్థ మీద ఏడికైనా పోరాటం చేస్తామని కూడా మీడియా మిత్రుల తరఫున తెలపడం జరుగుతుంది.